నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఏకీకృత పెన్షన్ 'పథకం, unifiedpensionscheme, సరికొత్త పెన్షన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు మొన్న 24 ఆగస్టున కేంద్ర క్యాబినెట్ ఆమోదించింది. ఇది ఎట్లా ఉంది? అత్యద్భుతంగా ఉంది, చాలా గొప్పగా ఉంది అని తమ సభ్యులందరినీ అభినందించింది. National Council Joint Consultative Machinery వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ చూస్తే. అయితే నేను Bank Employees Federation of India నాయకులు వెంకటరామయ్య గారిని అడిగాను, ఈ పథకం ఎట్లా ఉందని. లోతుల్లోకి వెళ్లకుండా ఒకే ఒక్క అంశం చూస్తే అక్కడ తెలుస్తుంది, ఇది కాంట్రిబ్యూటరీ. ఉద్యోగులు నెల నెల డబ్బులు చెల్లిస్తే వచ్చే పెన్షన్. ఓల్డ్ పెన్షన్ పథకం OPS, ఉద్యోగులు ఏమీ చెల్లించాల్సిన పని లేదు. ఇంకా అనేక లొసుగులు చూస్తేనే కనిపిస్తున్నాయి, పెద్ద అధ్యయనం అక్కర్లేదు, కనుక ఇది ఎంత మాత్రం ఉపయోగకారి కాదు అని అన్నారు. అసలు పెన్షన్ అంటే, ప్రభుత్వోద్యోగుల పెన్షన్ అంటే వాళ్ళ జీతంలో సగం పెన్షన్గా వస్తుంది, వాళ్ళేం చెల్లించాల్సిన పని లేదు. ప్రభుత్వ ఉద్యోగంలకు మంచి భద్రత, ఉద్యోగానంతర భద్రత, కుటుంబానికి పెన్షను. అందుకే ప్రభుత్వంలోని ఉద్యోగాలు ఆకర్షణీయంగా ఉంటాయి. ప్రభుత్వము ప్రైవేటు యాజమాన్యాలకు ఆదర్శంగా ఉంటుంది, ఆదర్శ యజమాని. కానీ ఇది ఎప్పటి వరకు? 2004కు ముందు ఉద్యోగాల్లో ఉన్నవారు, 2004 తర్వాత చేరిన వారికి, అంటే వాజ్పేయి గారి ప్రభుత్వం అప్పట్లో 2004 నుండి ఆ తర్వాత చేరిన వారికి ఇట్లా డబ్బులు చెల్లించకుండా పెన్షన్ వచ్చే పద్ధతి కాలం చెల్లింది. మీరు నెల నెల చెల్లించాలి. తొలుత 10% ఉద్యోగుల నుంచి, 10% యజమానులు అంటే ప్రభుత్వాల నుండి, తర్వాత 10% 14% అయింది. ఇప్పుడు 18.5%కి ఏదో వచ్చింది ప్రభుత్వం చెల్లించాల్సింది ఆ పెన్షన్. మరి పెన్షన్ ఇస్తారా? ఎంత చెల్లించాలనేది ఖచ్చితంగా చెప్తున్నారు, కానీ వారికి తిరిగి ఎంత వస్తుందనేది మార్కెట్ నిర్ణయిస్తుంది. స్టాక్ మార్కెట్, మార్కెట్ శక్తులకు లోబడి వచ్చిన సొమ్ము వీరికి ఎంతైతే అంత పథకం ప్రకారం అందిస్తారు. వాళ్ళకు కొంత ముందే లంసమ్ అమౌంట్ ఇవ్వడము, దాని తర్వాత యాన్యుటీల్లో పెట్టుబడులుగా పెట్టి వచ్చే డబ్బు ఇవ్వడము. అంటే ఎంత పెన్షన్ వస్తుందో తెలియదు వాళ్లకు, డిఫైన్ చేయలేదు పెన్షన్, చెల్లించడం మాత్రం డిఫైన్ చేశారు. అయితే అప్పటి నుంచి ఈ 20-21 ఏళ్ళుగా ఉద్యోగులు ఇది మాకొద్దు మహాప్రభో, మాకు పాత పెన్షనే కావాలన్నారు. ఈ ఒత్తిడి పెరుగుతూ వస్తుంది ప్రభుత్వాలపైన. దాన్ని తట్టుకోలేక ప్రభుత్వం ఇప్పుడు సరికొత్త పెన్షన్ తీసుకొచ్చింది. ఆ పాత పెన్షన్ కాదు, కొత్త పెన్షన్ కాదు, నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS అది కాదు, OPS old pension కాదు, ఇది ఈ కొత్తది యూనిఫైడ్ ఏకీకృతం. ఆ రెండు పథకాలను ఏకీకృతం చేసి తెచ్చింది. బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వారు అన్నట్టే డిఫెన్స్ ఉద్యోగులు కూడా మాకు ఇదొద్దు, పాత పెన్షన్ కావాలి, మా ఉద్యమాన్ని కొనసాగిస్తామన్నారు. అట్లాగే Centre for Indian Trade Union CITU వారు ఎంత మాత్రం ఇది ఉపయుక్తమైంది కాదు అని అంటున్నారు. మరి ఒక పక్కనేమో అత్యద్భుతంగా ఉంది, లాభదాయకంగా ఉంది అని అభినందించుకోవడం ఓ పక్కన కనిపిస్తుంది, ప్రభుత్వం కూడా చాలా మంచి పెన్షన్ పథకం అని అంటుంది. మరో పక్కన ఇది ఎంత మాత్రం ఉపయుక్తమైంది కాదు అని చెప్పి కొందరు అంటున్నారు. మరి నిజంగా ఇది ప్రయోజనకారా కాదా? కొన్ని స్థూల అంశాలు క్లుప్తంగా నేను ఈ కొత్త పెన్షన్కి సంబంధించి, కొత్త అంటే ఈ సరికొత్త పెన్షన్ UPS ఏకీకృత పెన్షన్ గురించి చెప్తాను. అది చూసి మీరే నిర్ణయించండి ఇది మంచిదా చెడ్డదా. ముందుగా అనుకున్నట్టు ఇది కాంట్రిబ్యూటరీ పెన్షన్, అంటే ఏమాత్రం కాంట్రిబ్యూషన్ లేకుండా ఓల్డ్ పెన్షన్ వస్తే ఇక్కడ నెల నెల 10% ఉద్యోగుల నుంచి వసూలు చేసే పెన్షన్. మరి ఈ లెక్కన ఇది మంచిదా అది మంచిదా? తర్వాత డిఫైన్డ్ పెన్షన్ కాదు కనుక ఇప్పుడు మేము డిఫైన్ చేస్తున్నాం, మీకు 25 ఏళ్ల సర్వీస్ ఉంటే మొత్తం పెన్షను 50% వస్తుంది. ఆ 50% ఎట్లా అంటే 12 నెలల మూలవేతనం సగటున తీసుకొని దాంట్లో 50% ఇస్తామని అంటున్నారు. 12 నెలల సగటు 25 సంవత్సరాలు. మరి గతంలో ఉన్న పెన్షన్ 20 సంవత్సరాలు ఉన్నట్టయితే పూర్తి పెన్షన్. అది మంచిదా ఇది మంచిదా? 12 నెలలు ఒక వ్యక్తికి 12వ నెల ప్రమోషను ఏదో వచ్చి అదనంగా ప్రయోజనం సమకూరితే అది సగం కింద రాదు. ఆ 12 నెలల సగటు తీసుకుంటే అది తగ్గిపోతుంది. మరి పాత పెన్షను రిటైర్ అయిన నెలల ఎంత ఉంటే అంత, అది ఎక్కువైతే అది ఎక్కువ, లేకుంటే కొన్ని సందర్భాల్లో తక్కువ కూడా చివరి నెలలో ఉంటే ఉండొచ్చు. 10 నెలల సగటు తీసుకుంటా. 10 నెలల సగటు తీసుకొని అది ఎక్కువైతే అది, చివరి నెలదైతే అది, అంటే ఉద్యోగులకు ప్రయోజనకారిగా ఉంది అక్కడ, ఇక్కడేమో తగ్గించేది. అది మంచిదా ఇది మంచిదా? Centre for Indian Trade Union వారు, CITU వారు విడుదల చేసిన ఒక పత్రికా ప్రకటనలో ఇది ఉద్యోగుల ప్రయోజనాల కోసం కాదు, ఇది చేసింది పెట్టుబడిదారులకు క్రోనీ క్యాపిటలిజం వాళ్ళు అన్నది, క్రోనీ క్యాపిటలిజం తర్వాత స్టాక్ మార్కెట్కు దోహదపడేదిగా ఉందని అన్నారు. స్పెక్యులేటివ్ క్రోనీ క్యాపిటల్ 4.5% కేంద్రము అదనంగా చెల్లిస్తుంది పెన్షన్ ఫండ్కు. ఈ పెన్షన్ ఫండ్ ఇప్పుడు సమకూరింది 31 జూలై నాటికి 10,53,850 కోట్లు. ఎవరిది? 99,77,165 ఎంప్లాయీస్, ఉద్యోగులది. దీన్ని షేర్ మార్కెట్కు అసెట్ అండర్ మేనేజ్మెంట్ కింద అప్పజెప్తున్నారు. ఇది ఎవరికి ప్రయోజనం అని నేరుగా ప్రశ్నిస్తున్నారు. ఇక వారు చెప్పిన ఇంకా కొన్ని వివరాలు వారి మాటల్లోనే, ఇది శ్రద్ధగా చూడండి. Under UPS family pension 60% of pension, that is 60% of 50%, which means 30% of last pay for 25 years of service. తర్వాత 10,000లో మినిమం పెన్షన్లో 60% అంటే 6,000. minimumpension అనేది రిటైర్ అయిన ఉద్యోగులకే కానీ ఫ్యామిలీ పెన్షన్లో మినిమంగా లేదు. కానీ మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కింద చూస్తే 50% లాస్ట్ పే. ఒకవేళ దురదృష్టవశాత్తు ఉద్యోగి గనక రిటైర్మెంట్కి 7 ఏళ్ల ముందే చనిపోయినా లేదా 67 ఏళ్ల వయస్సు రాకముందే చనిపోయినా ఉద్యోగి జీతంలో 50% లాస్ట్ రన్. ఆ అవకాశం ఇక్కడ లేదు కదా. తర్వాత 1/4/2025 వీడియో లెక్కేసిన ప్రకారం minimumpension వచ్చేది 14,130. కానీ ఇక్కడ కొత్త పథకం కొంగురుత్త పథకం 6,000 రూపాయలు మాత్రమే. ఇంకొక విషయం చూడండి, ఉద్యోగుల వయస్సు పెరుగుతున్న కొద్దీ రిటైర్ అయిన వాళ్ళది పెన్షన్ సొమ్ము పెరుగుతుంది. CITU వారి పత్రికా ప్రకటనలో ఉన్న ఈ పేరా చూడండి. పెన్షనర్ 80 ఏళ్ళు దాటితే అదనంగా 20%, 85 ఏళ్ళు దాటితే 30%, 90 ఏళ్ళు దాటితే 40%, 95 ఏళ్ళు దాటితే 50%, 100 ఏళ్ళు ఎవరైనా బతికితే 100% పెన్షన్ పెరుగుతుంది. అంటే పూర్తి జీతం అంతా. అంటే సీనియర్ సిటిజన్స్ను ఎంత గౌరవిస్తుందో దీన్ని బట్టి చూస్తే తెలుస్తుంది. తర్వాత కమ్యూటేషను, ఆ 40% కమ్యూటేషన్ అనేది ఈ యూపీఎస్లో లేదు కదా, ఓపీఎస్లో ఉన్నది. బేఫీ ఏమంటుంది చూడండి, మోసపూరితమైన పథకం ఇది అని. Utterly deceptive move of the government. UPS is not comparable to the benefits of OPS. ఇది ఆమోదయోగ్యం కాదు. ఈ ప్రభుత్వం చేసే పనుల వల్ల తమ ఉద్యోగులకు కావాల్సింది అందజేయకపోవడం వల్ల దీన్ని ఆదర్శంగా ఇతర సంస్థలు తీసుకుంటారు. బ్యాంక్ ఉద్యోగులు గమనించింది చూడండి, ఏప్రిల్ 1వ తేదీ 2010 నుండి కొత్త పెన్షన్ పథకం వారి నెత్తిన రుద్దడం జరిగింది. ఓల్డ్ పెన్షన్ లేదు. తర్వాత కేంద్ర ప్రభుత్వం 10% నుంచి 14% కాంట్రిబ్యూషన్ పెంచినప్పుడు బ్యాంకర్లు కూడా 14% పెంచడం జరిగింది. అంటే చెడులు ఏమైనా ఉన్నట్టయితే అవి బ్యాంకింగ్ రంగంలో ఇతర రంగాల్లో ప్రభావం చూపిస్తాయి, మంచి ఉంటే చూపించవు. ఇక్కడ ఒక ఉదాహరణ చూసుకోవాలి. కేంద్ర ప్రభుత్వంలో 20 ఏళ్ళు దాటితే ఇప్పటిదాకా పూర్తి పెన్షన్ ఇస్తున్నారు.
మరి బ్యాంకింగ్ రంగంలో కూడా పెన్షన్ ఇస్తున్నప్పుడు 33 సంవత్సరాలు దాటితేనే, అంతకుముందు రిజైన్ చేసిన వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి ప్రపోర్షనేట్గా తక్కువ పెన్షన్. ఇక్కడ 20 ఏళ్ళు పనిచేస్తే చాలు, దాన్ని ఇప్పుడు 25 ఏళ్ళు చేశారనుకోండి, సరే ఆ 20 అయినా 25 సంవత్సరాలైనా అధమం, అది బ్యాంకింగ్లో అమలు చేయడం లేదే. కేంద్ర ప్రభుత్వంలో 25 ఏళ్ళు పనిచేసి ఇప్పుడు అది అమలైతే, లేకుంటే 20 ఏళ్ళు పనిచేస్తే పూర్తి పెన్షన్ వస్తుంది. బ్యాంకింగ్లో 33 ఏళ్ళు చేస్తేనే వస్తుంది, 30 ఏళ్ళకు కూడా రాదు, తగ్గించి ఇస్తున్నారు. మంచిది, అక్కడ అమలు జరగదు. పాపం ఆ బ్యాంకింగ్ ఉద్యోగులు కూడా వాళ్ళు ఇతరత్రా వాళ్ళపైన సమస్యలు తీసుకొని రావడం మూలాన వారి సంఘాలు కూడా ఈ సమస్యను పెద్దగా పట్టించుకొని దీనిపైన ఉద్యమం చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. వీటన్నిటిని బట్టి చూస్తే ఇది ఉద్యోగులకు లాభదాయకంగా లేదనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. రాజకీయంగా కూడా, పొలిటికల్గా కూడా బీజేపీ ప్రభుత్వం చేసింది సరైనది కాదు. ఓ పక్క బీజేపీయేతర ప్రభుత్వాలు ఓల్డ్ పెన్షన్ పథకం వైపు వెళ్తున్నాయి. అట్లాంటప్పుడు ఈ సరికొత్త పథకాలు ఉద్యోగుల నుంచి వసూలు చేసుకోవడం, సంపూర్ణంగా పెన్షన్ రాకుండా ఉండేటట్టు చేయడం వారికి రాజకీయంగా కూడా లబ్ధి కలిగించేది కాదు. అనవసరంగా ఉద్యోగులను ఉద్యమాలకు పురికొల్పే బదులు న్యాయంగా గతంలో ఉన్నదే అదనంగా కాదు, ఆ ఓల్డ్ పెన్షన్ను ఇవ్వడము మంచిది, ప్రభుత్వానికి మంచిది, ఉద్యోగాలకు మంచిది, సమాజానికి మంచిది. ఇతర సంస్థల్లో ఇది లేకుండా ఉన్నట్టయితే ప్రభుత్వం అక్కడ కూడా వచ్చేటట్టు చూడాలి. గతంలో మనం చూసాం, 75,59,000 మంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్లు, వారికి అతి తక్కువ పెన్షన్ వస్తుంది. సగం మందికి, ఇంచుమించు సగం మందికి 1000 రూపాయలు అంతకంటే తక్కువగా ఉంది. ఇక్కడ ఉద్యోగులను ఇంత హైరానా పెడుతూ కనీసం 10,000 ఇస్తామని అంటుంది కదా ప్రభుత్వం. వాళ్ళు కనీసం 10,000 పెన్షన్ అడుగుతున్నారు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్స్. అది ఎప్పుడో చేస్తా అంటే కుదరదు. రిటైర్ అయిన వారు 60 ఏళ్ళు, 70, 80 ఏళ్ళు దాటిన వారు, వారికి కనీసం 10,000 చేయండి అని వారు అడిగితే అది అక్కడ చేయడం లేదు. అట్లాంటి పనులు చేయాలే కానీ ఈ ఉన్నతి తగ్గించడం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇట్లాంటి కొత్త కొత్త పథకాలు తీసుకుని రావడం తేవడమే కాకుండా ఇప్పుడు 23 లక్షలు కేంద్ర ప్రభుత్వంలోని ఉద్యోగులకు అని చెప్తూ 90 లక్షల దాకా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా లబ్ధి చేకూరుతుంది. అంటే ఈ పథకం అమలు వారు అంగీకరిస్తే ఆయా ప్రభుత్వాలు వారి నెత్తిన కూడా రుద్దొచ్చు అనేటువంటి సూచన. ఇది మంచిది కాదు, పునరాలోచించండి. ప్రభుత్వం ఇవన్నీ గమనించి ఈ విషయాలు కొట్టొచ్చినట్టు మనకు కనిపిస్తున్నాయి కనుక ఈ ఆలోచన నుండి విరమించుకొని పాత పెన్షన్ దేశవ్యాప్తంగా అమలు చేయాలని కోరుకుందాం, చేస్తుందని ఆశిద్దాం. ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని అభ్యర్థిద్దాం, పాత పెన్షనే ఇవ్వండి మహాప్రభు, ఈ కొత్తవి కొంగరొత్తవి మంచివి కాదు.
ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే, మీకు తెలుసు. ధన్యవాదాలు.